వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా.
భయమెరుగని ఆ పేరుకు హడలు. అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు.
అన్నా, సౌండ్ తక్కువ పెట్టు కొంచెం. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి దాతలు సహకరించిన ఆ యొక్క కండువాలు దాత అయినటువంటి మహానంది గారు, అదే విధంగానే సౌండ్ సిస్టమ్ దాత అయినటువంటి పోతప్ప గారి కేశన్న గారు 10,000 రూపాయలు, షామియానా రఘు గారు 8,000 రూపాయలు, గోవా శ్రీరాములు గారి సంఘం బొంగు సోమన్న గారు 5,000 రూపాయలు, గోవా పెద్ద ఎల్లప్ప గారు సంఘం పెద్ద సంజన గారు 5,000 రూపాయలు, చిలక నాయుడు గారు 5,000 రూపాయలు. అదే విధంగా ఈ యొక్క మొదటి బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు 25,000 రూపాయలు ఇచ్చినటువంటి మాజీ శాసనసభ్యులైనటువంటి ఎమ్మిగనూరు ముద్దు బిడ్డ శ్రీ శ్రీ గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు. ఆ యొక్క రెండో బహుమతి 20,000 రూపాయలు ఇచ్చిన దాత శ్రీ దయాకర్ రెడ్డి గారు అండ్ శ్రీ దామోదర్ రెడ్డి గారు. మూడో బహుమతి 15,000 రూపాయలు ఇచ్చిన దాత కె రామిరెడ్డి గారి కుమారుడు కె శ్రీనివాస్ రెడ్డి గారు. నాలుగో బహుమతి 10,000 రూపాయలు ఇచ్చిన దాత జి ఎల్లప్ప గారు కుమారుడు జి కేశన్న గారు, ఎంపీపీ. ఐదో బహుమతి 5,000 రూపాయలు ఇచ్చిన దాత బి పెద్ద మారప్ప గారు, సర్పంచ్. వీరికి వీరి కుటుంబానికి ఆ యొక్క చెన్నకేశవ స్వామి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. అలా కోర్టులో లైన్లు వేస్తాం ఇప్పుడు. కోర్టులో ఎవరు ఉండరాదు, అందరు బయటికి వెళ్ళాలి, లైన్లు వేస్తాం. ఒక్కసారి లైన్లు వేసినాక ఎవరికి అనుమతి లేదండి కోర్టులో. కౌంటర్స్ అందరికి ఓన్లీ కమిటీ వాళ్ళు, ఎద్దుల మాత్రమే ఉంటారు కోర్టులోన.
దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, కోర్టు వెలుపల ఎవరు కూడా ఉండకూడదు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మీరు సహకరిస్తేనే ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. కాబట్టి దయచేసి పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ స్టేజ్ వెలుపల బయట ఉండాలి కానీ లోపలికి రాకూడదు.
కడిమెట్ల, కడిమెట్ల.
దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా ఎద్దులు వచ్చింటే ఇక్కడ మా స్టేజ్ దగ్గరకు వచ్చి, డయాస్ దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకున్నా కోరుచున్నాం.
ఈ పేరు కార్యక్రమం ఓన్లీ ఉదయం 7:30 నుంచి ఉదయం 9 గంటల లోపు మాత్రమే నమోదు చేసుకోవాలి. తర్వాత వచ్చి మేము నమోదు చేసుకుంటామంటే ఇక్కడ మేము మా ప్రజలు ఒప్పుకోరు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా వచ్చింటే ఎంట్రీ ఫీజు 1000 రూపాయలు ఇచ్చి మీ పేరు నమోదు చేసుకుని కోరుచున్నాం.
పంచి కడిమెట్ల సర్పంచ్.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, మా పంటకు తెచ్చిండు పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్న నేతగలరు మన జగనన్న. అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు వింతలకు లొంగడు జననేతగా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడో నీ ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండను ఎగరేస్తాం. నీ పొత్తు మారినా గుండెతో అన్నా, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులు వచ్చిన సూడు ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులి ఎందులలో పుట్టిందా పులిరా. కుర్చీలో కూర్చోవడమే నీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పేద బతుకులు మార్చిన ధీయా పులిరా.
ఇది పొక్కుడిది. అదే పొక్కుడిది, అదే.